హాయి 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 నువ్వు నాకు నచ్చావోయి వలదు లడాయి, ఇది వలపు జుదాయి. గిల్లి గిల్లి కజ్జాలోయి గీర ఎక్కి ఉన్నావోయి బలుపు బడాయి, నా జతకు పరాయి. తోడు నువ్వు లేకపోతే తోచదోయి, తోటి రాగం పాడుతుంటే నచ్చదోయి. దాని పేరు ఎల్ఓవిఈ తకదిన్న తకదిన్న తందాన, దాని రూపు నువ్వేనోయి తకదిన్న తకదిన్న తందాన. గిల్లి గిల్లి కచ్చాలోయి గీర ఎక్కి ఉన్నావోయి బలుపు బడాయి, నా జతకు పరాయి. హాయి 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 నువ్వు నాకు నచ్చావోయి వలదు లడాయి, ఇది వలపు జుదాయి. కొట్టి కన్ను పెట్టి నిన్ను నాలో దాచుకున్నాను, అద్దమంటి అందాలో ఈ తకదిన్న తకదిన్న తందాన, అంటుకుంటే ఆరట్లో ఈ తకదిన్న తకదిన్న తందాన. పట్టి పిచ్చి పుట్టి వెర్రి ఇట్టే తోసి పుచ్చాలే, ఒంటి చేతి చప్పట్లో ఈ తకదిన్న తకదిన్న తందాన, అల్లుకున్న బంధాలో ఈ తకదిన్న తకదిన్న తందాన. మసకీస్తే మజాల జాతర పగటేలా ఇదేమి తొందర, మసకీస్తే మజాల జాతర పగటేలా ఇదేమి తొందర. కూచిపూడి ఆడించేస్తా తకదిన్న తకదిన్న తందాన, కుర్రదాన్ని ఓడించేస్తా తకదిన్న తకదిన్న తందాన. దాని పేరు ఎల్ఓవేయి తకదిన్న తకదిన్న తందాన, దాని పరువు తీయొద్దోయి తకదిన్న తకదిన్న తందాన. హాయి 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 నువ్వు నాకు నచ్చావు ఈ వలదు లడాయి, ఇది వలపు జుదాయి. గిల్లి గిల్లి కజ్జాలోయి గీర ఎక్కి ఉన్నావు ఈ బలుపు బడాయి, నా జతకు పరాయి.